MEENA RASI వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశిలోనే సంచారం చేసేటువంటి కుజరాహువులు కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ గత కొద్ది రోజులుగా కేవలం ఒక గ్రహము రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురుబలం పోయిన తర్వాత అది శూన్యమైపోయింది, ఒక చంద్రుడు అనుకూలంగా ఉన్నారు. కానీ ఈ వారంలో మాత్రం శుక్రగ్రహం, బుధగ్రహం, అలాగే రవిగ్రహం, అలాగే చంద్రగ్రహం, ఈ నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు MEENA RASI వారికి రానున్నాయి. గత కొద్ది వారాలతో పోల్చుకుంటే ఈ వారం కొంత అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. అలాగే గత వారాలతో పోల్చుకుంటే ఈ వారం కొంత ఉన్నతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు తగ్గుముఖం పట్టడం, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తగ్గుముఖం పట్టడం, సంతానాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ఉద్యోగం కోల్పోయినటువంటి సందర్భాలు ఉంటే ఆ ఉద్యోగాన్ని తిరిగి సంపాదించుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి కొంత అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అంతేకాక ప్రత్యేకించి వ్యాపార పరంగా ఉండేటువంటి ఇబ్బందుల్ని కొంత మీరు తగ్గించుకోగలుగుతారు. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. అంతేకాక MEENA RASI వారు ఏదైతే మానసికమైనటువంటి సమస్యలు, ప్రత్యేకించి కుజరాహువుల యొక్క యుతి వల్ల మీరు ఏమనుకుంటున్నారో దాన్ని స్పష్టంగా బయటికి చెప్పలేనటువంటి పరిస్థితి, మాటని వ్యక్తపరచలేనటువంటి పరిస్థితి, మీలో మీరు కుమిలిపోతూ, అలాగే మీలో మీరు ఏదైనా ఒక విషయం కోసం బాధపడుతూ ఉండేటువంటి పరిస్థితులు, ఆ పరిస్థితులు క్రమేపీ తగ్గుముఖం పడతాయి. అలాగే కుజరాహువులు జన్మరాశిలో సంచారం చేస్తూ ఏలినాటి శని యొక్క ప్రభావం పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు మానహానిర్మనక్లేశ అన్నది శాస్త్రం. అనగా నీలాపనిందలు ఎక్కువగా మీ మీద వస్తూ ఉండడము, స్థానచలనము, అలాగే అధికమైనటువంటి ఖర్చు, అధికమైనటువంటి శారీరక శ్రమ, ఇలా అనేక రకాలుగా ఈ గ్రహస్థితి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ వారంలో వాటి నుండి కొంత ఉపశమనాన్ని మీరు పొందగలుగుతారు. ఆ విషయం మీకు స్పష్టంగా గోచరమవుతూ ఉంటుంది. తృతీయ స్థానమందు రవిగ్రహం ఉండడం కొంత ఉత్సాహానికి కారణమవుతుంది. అనగా ఇప్పటివరకు ఏదో ఒక నీరసమో లేకపోతే ఇబ్బందో పరాకో చిరాకో ఏదో ఒకటి ఉంటే ఈ వారం కొంత ఉత్సాహంగా ఉండగలుగుతారు. కొంత ఉత్సాహంగా ప్రతి పని కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇది రవిగ్రహం వల్ల వచ్చేటువంటి మార్పు. ప్రత్యేకించి ఆరోగ్యాన్ని కూడా రవిగ్రహం మీకు బాగు చేసి ముందుకు వెళుతూ ఉంటారు. కాబట్టి గత వారాలతో పోల్చుకుంటే పరిస్థితి అయితే MEENA RASI వారికి ఈ వారం చాలా బాగున్నది. ప్రత్యేకించి ఉద్యోగస్తులకి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. కొన్ని కొత్త అవకాశాలు, గొప్ప గొప్ప అవకాశాలన్నీ కూడా మీకు రాగలుగుతాయి. ఉద్యోగంలో ఉండేటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. అలాగే సంతాన పురోగతి ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు మిశ్రమంగానే ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత మానసిక సమస్యల నుండి బయటపడేలా చేస్తుంది. MEENA RASI వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.